నీవు విశ్వాసము కలిగి ఉన్నావా లేదా? ఆ విశ్వాసం నాకు బోల్డ్ అంత ఉంది సార్ అంటే, మరి విశ్వాసము భయము రెండు కలిసి ప్రయాణం చెయ్యవు. బాయ్ వినో, విశ్వాసము భయము రెండు కలిసి ప్రయాణం చేయవు. భయమున్న దగ్గర విశ్వాసము లేదని అర్థం. విశ్వాసమున్న దగ్గర భయమునకు తావు లేదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని నీకు అర్థమైతే, దేవుని యెడల నీకు ప్రేమ ఉంటే ఆ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. ఎందుకంటే భయము అనేది శిక్ష, దండనతో కూడినదై ఉంది అన్నాడు. మనం శిక్షలో ఉన్నామా, రక్షణలోకి వచ్చామాయా? అందరు చెప్పండి. మరి రక్షణలోకి రావటం అంటే అర్థం ఏంటి? శిక్ష నుంచి. మరి శిక్ష నుంచి అయితే తప్పించుకున్నావు కానీ భయం నుంచి విడుదల పొందలేదు. మరి భయం శిక్ష అంటున్నాడు. అంటే భయపడ్డవాడు ఇంకా రక్షణలోనికి రాలేదు. భయములో బ్రతుకుతున్న వాళ్ళు ఇంకా రక్షణలోనికి రాలేదు. ఒరిజినల్గా నువ్వు రక్షణలోనికి వస్తే భయానికి తావు లేదు. అది ఏదన్నా కానీ దేవుడు ఇష్టపడడండి భయపడటం, ఇష్టపడటం. ఆహా, నాకు భయపడి తోటలో దాక్కున్నావా, స్వరం విని భయపడి దాక్కున్నా. సహజంగా మనుషు నైజం ఏంటో తెలుసా? అందరూ నాకు భయపడాలి అనుకుంటారు. అందరూ నన్ను చూస్తే గడగడలాడిపోవాలి, నన్ను చూస్తే పరారైపోవాలి అనుకుంటారు. నాకు అట్లాగా హడావుడి పడుతుంటే కోపం నాకు. కొంతమంది నేను కనపడగానే వెంటనే షేక్ మస్తానం అయిపోతారు. అర్థమైందా? అంటే ఏంటి? హడావుడి పడుతూ ఉంటారు, షేక్ మస్తాన్ అవుతుంటారు. నేను అంటాను, ఎందుకు జంతువుని చూసినట్టు ఏంటి హడావుడి పడతా ఏంది, ఎందుకు ఏంది? పాపం ఒక పిచ్చి తల్లి సడన్గా టర్నింగ్ తిరిగాను, సైకిల్ రెండు చేతులు వదిలిపెట్టి వందనాలు చెప్పి ఢమ్మామని పడింది. పడి నేను ఎప్పుడన్నా కొట్టానా? నేను కనబడ్డప్పుడు వందనాలు చెప్పకపోతే పట్టుకొని పోతాను ఎప్పుడని చెప్పాను? నేను చెప్పలేదు కదా. కానీ ఏం చేద్దాం, గౌరవంతో కూడిన భయం. రెండు చేతులు వదిలిపెట్టి వందనాలు అన్నది, సైకిల్ ఆగిద్దా? పడింది. ఈలోపు నేను ముందుకెళ్ళా, నేను ఆపి వచ్చేసరికి మళ్ళీ లే సైకిల్ తీసుకొని పోతున్నా, వెనక్కి చూసుకుంటా చూసుకుంటా. పిచ్చి తల్లి. తర్వాత చెప్పా, ఎందుకురా అంత టెన్షన్ పడ్డావు నన్ను చూసి, ఎందుకమ్మా అంత భయం? శాలేమ్మనంటే చనువు కదరా, స్వతంత్రం కదరా, భయం ఎందుకమ్మా? ఏమన్నా నిన్ను చూస్తే నాకు భయంగా ఉంటుందన్నా. ఏమంటే గౌరవాన్ని బట్టి ఎక్కడ అమర్యాదగా నడుచుకోకూడదు అన్న ముందని ప్రేమను బట్టి భయపడతా ఉంటారు. నేను అంటున్నాను, గౌరవనీయంగా ఉండాలి, భయంగా ఉండాలి, తప్పులేదులే, కానీ అది గౌరవంతో కూడిన భయం. కానీ శిక్ష అనే భయాన్ని మనం కలిగి ఉండకూడదు.